నీకు సలాము చేసేను సారాయి తప్ప. ఏలు ఉంగరం బాయా, చేతి వాచులు బాయా, మెడల చైనల బాయా, కరుణించవే కన్ను పొడవ. నీకు సలాం, నీకు సలాం, నీకు సలాము చేసేను సారాయి తప్ప. ఏ నిలపండ్రా, కొంచెం ముందు తాగేస్తా, మళ్ళీ మాతా చూద్దాం.
తాగబోతలే, తాగితే తప్పు కదమ్మాయి.
తాగేది తప్ప, ఇంక పోయేది?
ఊరా
తాగితే తప్పు, ఇంక పోయేది?
నిన్ను పోయేది కానీ తప్పే.
ఏ తాగితే తప్పని చెప్పింది ఎవడురా? తాగేది శాతగాని వానెట్ల ఎదవై ఉంటాడురా? మజా లేకపోయిందా మొన్నెందుకు బందురా? ఓసారి లేకంటే బ్రతుకంతా దండగారా. ఏ ఏ సింహ నా కొడుక, రా పోదామా? రా పోదాము నారిగా, కలంగిడికి పోదాము, కడుపు నిండా తాగుదాము, రా పోదాము నారిగా. రారా. ఏయ్, డబ్బులేమిటికా? ఏ రావా? ఏ రావా? వాడమ్మ ఏంటికి రావు నువ్వు? ఏ డబ్బులు లేవా? ఏ తాళి బొచ్చి తెచ్చిన తలకేసుకొని తాళి బొట్టు తెచ్చిన, తాళి బొట్టు తెచ్చిన, ఇల్లు బొట్టు తెచ్చిన, అది ఇది కాకంటే అంగిలేమి తాగుతాము. రారా. నా కొడుకులు కడుపులో కుళ్ళు ఎత్తుకోవాలా?
నూనె వాటలేదా?
ఏ రారా పదామా? ఏంది ఒక నా కొడుకుతో పూర్తిగా తాగేస్తా.
లేకపోతే అయిపోతుందా?
కాదు కాదు, అట్లా చేయకూడదురా.
అర్థం అవుతుంది అందరికి. ఏ కోట్లు విరిమే బేట
తూకోండి
ఆడు పెట్టరా, ఆడు పెట్టి ఏమో మూడు.
తూకోండి.
అయ్యో సావుకారి
నమస్కారం. నా బా సావుకారు అంటారప్పా. నావు ఏం సావుకారు నువ్వు? ఎన్ని కోట్లు సావుకారు నువ్వు?
మళ్ళీ సంపాదించేసిన సావుకారి.
ఎన్ని కోట్లు సంపాదించినావు?
మదనపల్లి తెలిసిన మరి కొడుక నీకు? మదనపల్లి మదనపల్లి ఆర్టీసీ బస్ స్టాండ్ తెలిసిన?
చూసినా బస్ ఎక్కుతా.
ఆర్టీసీ బస్ స్టాండ్ లో బాత్రూములు కడిగేది ఎవరు అనుకుంటాను మనమే.
ఎవరా? అందుకే నా కొడుకు నువ్వు అంత పిచ్చాసనా?
బాత్రూములు కడిగి కడిగి కొడుకు కోట్లు సంపాదించే ఎంగాట పోయేది.
ఎన్ని కోట్లు?
మా బాబు పుట్టాడు, 5 ఎకరాలు కొన్నాడు. నేను పుట్టాను, 6 ఎకరాలు అమ్మాను. నా కొడుకు పుట్టాడు, పోయింది నాకింకా.
ఎవరక్క దగ్గర
మా నాయన పుట్టాడు, 5 ఎకరాలు కొన్నాడు.
బాగుంది బాగుంది.
నేను పుట్టి 4 ఎకరాలు అమ్మేసిన. నా కొడుకు పుట్టినాడు చూడు, ఉండేది బాయ్.
అమ్మేసినవా? ఏమన్నా పుట్టకోస్తుంది నీ చేతిలో?
ఏయ్ ఏం అమ్మేసి పాగొట్టేసి మీ మాత్రం ఆడి తాగి ఇట్లా పొల్లాడుకుంటాంలా.
ఇంకెట్లనా?
నిమ్మలపల్లి బస్ స్టాండ్ పెద్ద
నేనేం చచ్చిపోయినావన్నా?
బిల్డింగ్ కట్టిస్తాను.
ఏంది అంత పెద్ద నిమ్మలపల్లి, అంత పెద్ద బిల్డింగ్ కట్టేసానువా?
60,000 మంది మేస్త్రీలు, 70,000 మంది కూలోళ్ళు, 100 లారీలు ఇసుక, 150 లారీలు కంకర, 200 లారీల సిమెంట్, దాంట్లోకి జగ్గి నీళ్ళు.
అబ్బా ఓయమ్మా, అబ్బా ఓయ్యో అబ్బా, ఇవాళ కొత్త గడుపునాక
ఎవరు బిల్డింగ్ గట్టిగా ఉండాలని ఒకటి జగ్గేసిన 10 ఏళ్ళ నుంచి కట్టన్నారు, ఇంకా 10 ఏళ్ళ పని ఉంది. బిల్డింగ్ చూడాల బాత్రూమ్ అంతుంది.
సుమా అన్నీ కట్టింది బాత్రూమ్ నువ్వా?
పెద్దగా కట్టించి కన్నా నా కొడుకు ఇంటికి వండుకోవాలని.
అదే కరెక్టేలే. నేను ఇంకెట్లా నువ్వు సౌకర్య?
అయినా సౌకర్యం.
ఇంకెట్లా
నిత్య అన్నదానం రోజుకు 1000 మంది భోజనం చేసుకుని పోతుంటారు మా ఇంటికాడ.
రోజుకి 1000 మంది మీ ఇంటికాడ భోజనం చేసుకొని పోతారా?
ఇంకేమే
అప్పటికి మీ ఇంట్లో బియ్యం సుమారుగానే
1.5 గ్లాసు ఉంటాయి.
ఊట నాకు ఎలా ఎట్లా పోయి 1000 మంది తినేదా?
తినేదేమిలే, వచ్చి చూసుకొని వేది ఈ నా కొడుకే లేవు మేమేం తినేది.
అదే కరెక్టేలే.
అయినా సౌకర్యం.
ఇంకా ఎట్లా రమైపా?
బీడి ఉంటే ఒకటి.
లే వీడు అనుకున్నా నా కొడుకు నాకు అన్నున్నాయి ఎన్నున్నాయని చెప్తావు నువ్వా?
ఇవన్నీ ఉన్నట్లుగా రాత్రి కలగన్నానమాట.
ఓ కళ్ళకన్నావా? పాపం.
అయిపోయినట్లో తేమైనట్లో కారు.
అయ్యా కాదు, అయినా ఇంత పొద్దున పని అడుగుతాడు. ఇది యా ఊరు అనుకుంటాడు?
యా ఊరా ఇదా?
ఓలుగుండపురి పట్టణం.
అయితే ఓలుగుండ పట్నం అయితే పెద్ద అంటే ట్యాంకీ ఎంత ఉంటాడా?
అవునా? ఇక్కడ రాహుల్ రెడ్డి పెద్ద పెద్ద రెడ్డి అని అయిపోయి దగ్గర పోయి తలవారు ఫస్ట్ ఖాళీ కొనది పని చేసుకొని బతుక్కో.
ఏ?
అయినా ఎంత పొద్దులో వచ్చినా నాకు తలారి పోస్టుగా పని ఇప్పిస్తున్నావంటే నా పాలిటి దేవుడు నువ్వు.
ఇంకేమిటప్పా?
పొద్దున్నే 6 గంటలకి నీ నోట్లో పుండు పుడుతుంది పో.
నీకు పుట్టలేదా? మీ వాళ్ళందరికీ పుట్టినారు పుండ్లు.
అది పుణ్యం ఉంటుందిలే పో.
అదేనైనా అబ్బా.
సరే పోయిస్తా. కాదా ఎట్ల పట్నాలు కజ్జేయలే.
లే, నోరు ఎత్తినా ఉంటే కజ్జీలు పేరు నువ్వా?
ఒక్కోటి ఒక్కో తూరు పెట్టుకునేసి పెళ్లి కొడుకు దీనికి వచ్చినప్పుడు చిన్నాగిరెడ్డికి బాగా పెట్టుకున్నాడు జాంగిరీలు. ఆహా, ఇవే కాబోలు రామునుడి గారు ఆలయ శిఖరాలు. ఇతను స్మరించిన మన జన్మ ధన్యమవునుగాక.